Hi friends, welcome back to my channel Swapna Goli 2634. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఒక్క రోజులో 4 చీరలకి టజల్స్ ఎలా వేసుకోవాలి ఈజీగా అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ 4 పట్టు చీరలు అయితే చూపిస్తున్నాను కదా, ఈ 4 పట్టు చీరలకి ఈరోజు టజల్స్ అయితే వేయాలి. ఫుల్ వీడియో అయితే వస్తుంది, ఖచ్చితంగా కంటిన్యూగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే ఈ శారీస్కి ముళ్ళు వేయడానికి మనం సిల్క్ థ్రెడ్స్ మెటీరియల్ అన్నీ రెడీ అయితే తీసుకొని వచ్చి పెట్టేసేయాలి. తర్వాత ఫస్ట్ దారం అయితే చుట్టు పెట్టేస్తున్నాను నేను. అన్ని శారీస్కి ఒకటేసారి కాకుండా ఒక 2 చీరలకు ఒకసారి, ఒక 2 చీరలకు ఒకసారి దారం అయితే చుట్టుకొని రెడీ పెట్టుకున్నాను. తర్వాత టజల్స్ అయితే ఫస్ట్ కొన్ని శారీస్కి టజల్స్ అవసరం ఉంది, అందుకని ఇక్కడ టజల్స్ అయితే వేస్తున్నాను. టజల్స్ ఎలా వేయాలో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ అయితే ఒక తాడు లాంటిది కానీ దారం కానీ గట్టిగా ఉండేది ఒకటి కట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే మిషన్కి డోర్కి కరెక్ట్గా కనెక్ట్ అయ్యేటట్టు కట్టేసి ఇట్లా టజల్స్ అయితే రెడీ చేస్తాను. కొద్దిగా ఇక్కడ అడ్జస్ట్ అయ్యి చూడండి, ఇట్లా లాగినా ఊడిపోకుండా ఉండేటట్టు ఒక తాడు కట్టేసుకొని దానికి టజల్స్ అయితే రెడీ చేసుకోవాలి. సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి మనకి 150 నుంచి 200 లైన్స్ అయితే తీసుకున్నాను. లేదు ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా జరీ థ్రెడ్ ఏమో 6 వరుసలు ఎక్కించుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా టజల్ అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు టజల్స్ ఎలా వేసుకోవాలో చూడండి. ఫస్ట్ సిల్క్ థ్రెడ్స్ని తీసుకొని ఇట్లా ఈ దారంకి అటువైపు ఇటువైపు ఇట్లా వేసి ఇట్లా పట్టుకొని ఇట్లా ముళ్ళు అయితే వేసేసుకోవాలి చూడండి. ఇక్కడ 3 టైమ్స్ ఇట్లా చుట్టుకొని తర్వాత ఇక్కడ గట్టి అయితే 2 ముళ్ళు గట్టిగా వేసేసేయాలి. ముడిని వేసే దాన్ని బట్టే మన టజిల్స్ అనేటివి గట్టిగా ఉంటాయి శారీస్కి. చూడండి ఇట్లా ఈజీగా టజల్ అయితే రెడీ అయిపోతుంది. ఇట్లా ముందే టజల్స్ అల్లి పెట్టుకోవడం వల్ల మనకి టైం కూడా తక్కువ పడుతుంది. డిజైన్ ఇంకా వేస్తున్న కొద్దీ ఇంట్రెస్టింగ్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. టైం కూడా తక్కువ టైంలో ఈజీగా గ్రాండ్ డిజైన్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడ కాటన్ టజల్స్ కూడా రెడీ చేసిన నేను చూడండి, కాటన్ థ్రెడ్ తోటి వేశాను. ఈ టజల్స్ ఎందుకు వేసాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఈ శారీకి టజల్స్ వేస్తున్నాను. ఈ శారీకి ముందే టజల్స్ అయితే ఇట్లా రెడీ చేసుకున్నాను కదా. ఇక్కడ మెటీరియల్ చూడండి, సిల్క్ థ్రెడ్స్ ప్లస్ సిల్వర్ బుట్ట, తర్వాత ఇవి రౌండ్వి గోల్డ్ బీడ్స్ అనమాట, కొంచెం షైనింగ్ బీడ్స్ అనమాట. ఇక్కడ శారీలో సిల్వర్ ఉంది ప్లస్ గోల్డ్ ఉంది, అందుకని సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో మెటీరియల్ అయితే తీసుకున్నాను నేను. సిల్క్ థ్రెడ్స్ కూడా ఇలానే తీసుకున్నాను. ఈ శారీకి హెవీగా వద్దు, జస్ట్ లైట్ డిజైన్ కావాలన్నారు, అందుకనే ఇట్లా వేశాను. సిల్క్ థ్రెడ్స్ అయితే ఇట్లా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ క్యాప్స్ తీసుకున్నాను, బుట్ట తీసుకున్నాను కదా, ఇందులో కాటన్ థ్రెడ్డే యూజ్ చేస్తాను. జరీ థ్రెడ్ కంటే కాటన్ థ్రెడ్ గట్టిగా ఉంటుంది. ఇంకొకటి ఇంకా థ్రెడ్ కలిసిపోతుంది కదా సిల్క్ థ్రెడ్స్కి, అందుకని కాటన్ థ్రెడ్ తోటి టజల్స్ అయితే రెడీ చేశాను. ఫస్ట్ అయితే ఈ డిజైన్ వేయడానికి ఇట్లా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ టజల్ తీసుకొని తర్వాత బుట్ట అండ్ రౌండ్ బీడ్ తీసుకొని ఇట్లా అయిపోతుంది. ఇట్లా అయిపోయిన తర్వాత టజల్ అయితే రెడీ అవుతుంది.
ఇప్పుడు మనం శారీ పళ్ళుకి అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మాత్రం నేను కొంచెం లెంత్ ఎక్కువగా తీసుకొని అయితే పెట్టేస్తున్నాను. సింపుల్గా ఉండాలి, లైట్ వెయిట్ డిజైన్ కావాలన్నారు, అందుకని. ఇక్కడ చూడండి, పళ్ళుకి అటాచ్ చేసిన తర్వాత అక్కడ ఒక నాట్ వేసుకొని మళ్ళీ కిందికి బుట్ట దగ్గర తీసుకొని వెళ్ళి మళ్ళీ పైకి తీసుకొని వచ్చి ఇట్లా నాట్ అయితే వేసేస్తున్నాను. ఇట్లా వేస్తే గట్టిగా ఉంటుంది, టసలు అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు నేను ఇది ఎలా వేసుకోవాలి కుచ్చు అనేది. చూడండి, ఫస్ట్ మనం టసల్స్ తీసుకోవాలి, ఒక టసల్ తీసుకోవాలి. తర్వాత రెండు ముళ్ళు అనేది గట్టిగా వేసుకొని బుట్ట అండ్ రౌండ్ బీట్ రెండు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇట్లా పళ్ళుకైతే అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా అటాచ్ చేసి ఇక్కడ రెండు ముళ్ళు గట్టిగా వేసి నీడిల్ని బుట్ట ఇంకా రౌండ్ బీడ్ మధ్యలో నుంచి తీసుకొని మళ్ళీ పైకి తీసుకొని వచ్చి ఇప్పుడు నాట్ అయితే గట్టిగా వేసేసేయాలి. చూడండి, ఇట్లా ఒకటి నేను మాత్రం ముడి మాత్రం గట్టిగా వేసేస్తాను. అసలు టజల్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. కస్టమర్ నుంచి మనకి మళ్ళీ ఊడిపోయింది అని అనిపించుకోకుండా ఉండేటట్టుగా వేస్తాను అనమాట ముడి. చూడండి, టజల్స్ అయితే ఇట్లా సింపుల్గా వేసేసిన, కానీ ఇవి చాలా గ్రాండ్గా అనిపిస్తాయి, హెవీగా అనిపించవు, గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట. హెవీ లుక్ కాకుండా చూడ్డానికి సింపుల్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. ఈ శారీకి మాత్రం ఇట్లా వేసేసిన. ఇప్పుడు ఇంకొక శారీ డిజైన్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇది ఇంకొక పట్టు శారీ, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది కదా. ఈ శారీకి కూడా టజిల్స్ ముందే అల్లి పెట్టేశాను. ఈ శారీకి కూడా టజల్స్ అయితే ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. వీటికి ఏమో జరీ థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో టజల్స్ అయితే అల్లి పెట్టేశాను. ఎందుకంటే ఇక్కడ మెటీరియల్ బయటికి కనిపిస్తుంది కదా సిల్క్ థ్రెడ్ టజల్స్ అనేది. వాటికి ఏమో క్యాప్స్ యూజ్ చేసాం కదా, కాటన్ థ్రెడ్ లోపలికి వెళ్ళిపోతుంది కదా. కాటన్ థ్రెడ్ తోటి వేస్తే ఏంటంటే టజల్ అనేది గట్టిగా ఉంటుంది, అందుకని అట్లా కాటన్ థ్రెడ్ తోటి టజల్ అయితే చేసేసాను. ఇక్కడనేమో జరీ థ్రెడ్ యూజ్ చేసుకుంటూ వేసాను. జరీ థ్రెడ్ చూడండి ఇక్కడ ఎంత బాగా కనిపిస్తుందో. నీట్గా ఉండాలి టజల్ అనేది మనం వేసేది. ముడి ప్లస్ టజల్ ఎలా నీట్గా ఉంది, ఈ రెండు చూసుకుంటే చాలు మనకి ఆర్డర్స్ అనేవి ఎటు పోవు, ఇచ్చిన వాళ్ళే మళ్ళీ ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడ మళ్ళీ ఒకసారి ఈ టజల్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. పళ్ళుకి ఒక 3 లేదా 4 నాట్స్ అనేది గట్టిగా వేసేసి తర్వాత ఇక్కడ ఫ్లవర్ బీడ్ తర్వాత టజల్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా నాట్ వేసి ఈజీగా ఇట్లా తీసేసుకోవాలి. చూడండి, నీట్గా కుట్టుకోవాలి. టజల్ కుట్టేటప్పుడు ఏ టజల్స్ వేసినా కూడా నీట్గా కుడితేనే మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకోటి చీరలు కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి, పట్టు చీరలో ఉంటాయి ఆల్మోస్ట్ మనం టజల్స్ వేసేటివి. ఈ డిజైన్ అయితే ఇలా ఈజీగా కంప్లీట్ అయితే అయిపోయింది చూడండి. ఓన్లీ ఫ్లవర్ అండ్ టజల్ వేసాను, కానీ సింపుల్గా ఉంది, కానీ లుక్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట ఈ డిజైన్. వాళ్ళు లైట్ వెయిట్ డిజైన్సే కావాలన్నారు, అందుకని చాలా లైట్ వెయిట్ డిజైన్సే వేసాను నేను ఈ శారీస్ అన్నిటికీ. ఒకటే రోజులో 4 చీరలు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇది సెకండ్ శారీ. ఇప్పుడు థర్డ్ ఫోర్త్ శారీస్కి స్టార్ట్ చేయాలి. ఇవి థర్డ్ ఫోర్త్ శారీస్ చూడండి.
ఇది గ్రీన్ కలర్ శారీ, మొత్తం గ్రీన్ కలర్ ఉంది. గ్రీన్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది. అందుకని నేను గ్రీన్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో మిక్స్డ్ థ్రెడ్ అయితే చేశాను. చేసి ఇలా టజల్స్ అయితే వేస్తున్నాను చూడండి. ఈ డిజైన్కి వచ్చేసి మనము టజల్స్ అల్లుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ థ్రెడ్ చుట్టుకుంటే చాలు. ఇక్కడ ఈ పెద్ద సుత్తోటి ఫస్ట్ హోల్ పెట్టేసుకోవాలి. ఈ డిజైన్ వేసే ముందు పెట్టేసుకొని ఇందులో నుంచి సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే టేప్ పెట్టి ఏం సెట్ చేయను, ఓన్లీ హ్యాండ్ తోటి వేసేస్తాను. ఆల్మోస్ట్ టేప్ పెట్టి ప్రతిసారి ఏం పెట్టను అనమాట. ఇక్కడ ఏం మెటీరియల్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్ అండ్ చిన్న రౌండ్ బీడ్. తర్వాత ఈ హోల్ పెట్టిన దాంట్లో నుంచి సిల్క్ థ్రెడ్స్ తీసుకోవాలి. ఈ శారీ డిజైన్ వేసే ముందు మాత్రం పళ్ళు మాత్రం ఉల్టా సైడ్ పెట్టేసుకొని వేసేసుకోవాలి. పళ్ళు కుచ్చులు చూడండి ఇట్లా తీసుకొని టజల్ అల్లుకొని తర్వాత ఫ్లవర్ అండ్ రౌండ్ బీడ్. ఈ డిజైన్ ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను 2-3 డేస్ బ్యాకే, అందుకని ఈ డిజైన్ అంత క్లియర్గా ఏం చూపించట్లేదు. ఒకవేళ కావాలి అంటే అందులో ఉంది చూడండి. ఇట్లా టజల్ తీసుకొని ముడి వేసేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇట్లా ఈజీగా ఈ టజల్ అయితే రెడీ అయిపోతుంది చూడండి. ఫ్లవర్ అండ్ చిన్న రౌండ్ బీడ్ తోటి సింపుల్గా ఈ డిజైన్ వేసేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది అనమాట, హెవీ లుక్ ఏమి ఉండదు. ఈ శారీ సింపుల్గా ఉంది, అందుకని సింపుల్గా అయితే వేసేసినాను. డిజైన్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఫోర్త్ శారీ డిజైన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ శారీ డిజైన్కి కూడా మనము సిల్క్ థ్రెడ్స్ ఓన్లీ చుట్టుకొని రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఒక శారీ తర్వాత ఇంకో శారీ ఇలా కంటిన్యూగా 10 నుంచి 5 o'clock వరకు, పొద్దున్న 10 గంటల నుంచి 5 గంటల వరకు చీరలన్నీ కంప్లీట్ అయితే చేసేసినాను. ఇప్పుడు ఇక్కడనేమో sky blue colour and silver colour ఉంది శారీ కాంబినేషన్. డార్క్ బ్లూ కూడా ఉంది. Only light sky blue colour తీసుకున్నాను నేను. దారం అయితే చుట్టి రెడీ పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ మెటీరియల్ వచ్చేసి రౌండ్ బీడ్స్, తర్వాత సిల్వర్ కలర్ జరీ థ్రెడ్ ఉంటే చాలు మనకి ఈ డిజైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ పెద్ద సూది ఫస్ట్ తీసుకోవాలి ఈ డిజైన్ వేసేసుకోవడానికి. తీసుకొని ఇట్లా చిన్న హోల్ పెట్టేసుకొని అందులో నుంచి సిల్క్ థ్రెడ్స్ అయితే ఇట్లా తీసుకోవాలి. సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి 150 నుంచి 200 లైన్స్ అయితే తీసుకున్నాను చూడండి. సిల్క్ థ్రెడ్స్ తీసుకున్న తర్వాత ఇట్లా రౌండ్ బీడ్ అనేది తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇట్లా మలిపేసి టసల్ అయితే చుట్టేసుకోవాలి చూడండి. చుట్టుకొని ఇట్లా 2 లేదా 3 రౌండ్స్ ఇట్లా జరీ థ్రెడ్ తోటి చుట్టేసుకొని ఇక్కడ ముడైతే వేసేసుకోవాలి. ఇట్లా ఈ ముడి అనేది చాలా గట్టిగా ఉండాలి మనకి, టజల్ అనేది ఊడిపోకుండా చూసుకోవాలి ఖచ్చితంగా. ముడి మెయిన్. తర్వాత ఇట్లా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా టజల్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి ఈ శారీకి కూడా. ఇలా 4 శారీస్ డిజైన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మీకు ఒకసారి 4 చీరల డిజైన్స్ ఎలా వేసాను అనేది చూపిస్తాను చూడండి.
ఎండింగ్ వరకు లుక్ అయితే ఇలా వచ్చేసినాయి 4 శారీస్ డిజైన్స్. ఈ 4 శారీస్ టజిల్స్ వేయడానికి నేనైతే ఒక్కొక్క శారీకి 250 రూపీస్ అయితే ఛార్జ్ చేశాను. ఇందులో మెటీరియల్ ఛార్జ్ ప్లస్ నాకు ఎంత టైం పట్టింది ఆ దాన్ని బట్టి మాత్రం నేను 250 రూపీస్ అయితే ఛార్జ్ చేశాను. మీ దగ్గర మెటీరియల్ ఛార్జ్ ఎక్కువ పట్టినా లేదంటే టైమింగ్ మీకు ఎక్కువ టైం పట్టినా కూడా మీరు ఛార్జింగ్ ఎక్కువైనా చేయొచ్చు, లేదంటే తగ్గించైనా చేయొచ్చు, మీ ఇష్టం అది. ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో ఒక్కసారికి కుచ్చులు వేసినా కూడా మనము 250 రూపాయలు సంపాదించుకున్నట్టే. మీ శారీకి మీరు కుట్టే వేసుకున్నా కూడా అంతే కదా, బయట ఇస్తే 250 రూపీస్లో అయ్యేది, ఇంట్లో కుట్టుకుంటే 50 రూపీస్ 100 రూపీస్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇవన్నీ బొటెక్ నుంచి వస్తాయి కాబట్టి నేనైతే ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో ఇట్లా వేస్తూ ఉంటా. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, ఇంట్లో కూర్చుంటే ఇట్లా ఏదో ఒక వర్క్ చేసుకుంటే మాత్రం డబ్బులు వస్తాయి కదా. ఇంకోటి చిన్న చిన్న అవసరాలకు కూడా యూజ్ అవుతూ ఉంటాయి నాకు మాత్రం. ఇంకోటి నాకు చాలా ఇష్టం కూడా కుట్టడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.